ఇప్పుడు మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాం అప్పుడు ఐదేళ్ళు నిర్లక్ష్యానికి గురైంది ప్రాంతం అంతా కూడా ఇప్పుడు మళ్ళీ వాటి మీదే దృష్టి కేంద్రీకరించి త్వరలో ఈ యొక్క హిందూపురాన్ని ఒక మన రా రాష్ట్రంలోనే ఒక ప్రథమ స్థానంలో నిలపాలన్నదే నా చేయం ఆయన సంకల్ప బల్యం తప్పకుండా ఈ ఇంకా ముందు ముందు ఇటువంటి ఎన్నో జరుగుతున్న మార్పులతో పాటు ప్రపంచంతో మనం మారాలి మారకపోతే అది మన దురదృష్టం సో మార్చగల కళ్ళ ముందు కనబడతానయి ప్రత్యక్షంగా ఉన్నది జరుగుతున్న మార్పులన్నీ కూడా ఇప్పుడు ఇవాళ ఈ స్మార్ట్ కార్డు ఏదైతే ఈ రేషన్ కార్డు సో అందరూ కూడా ఒక అంటే మన సింగిల్ విండో సిస్టమ్ అంటాం ఎవరు వచ్చినా చేస్తారు ఇప్పుడు వాడు ఐదు సంవత్సరాల్లో స్పందన చెప్తున్నారు కాలేజీలు అన్నారు రెండు వేల వంద కోట్లు అన్నారు మరి వాడు ఖర్చు చేసినంత రెండు వేల రెండు వందల పన్నెండు కోట్లే వాడు ఖర్చు పెట్టింది అన్ని ఎలా ఉన్నాయని చూస్తారు మన దగ్గరికి కూడా మెడికల్ కాలేజ్ గ్రౌండ్ కింద కమిషన్ చేశారు పైన మొదటి ఫ్లోరు గ్రౌండ్ ఫ్లోర్ కొట్టి గోడలు మాత్రం కట్టారు అంత మనిషి ఏదైనా ఒక లైబిలిటీ ఉండాలి గవర్నమెంట్కి ఇప్పుడు ఒక కిపి మోడల్ అంటే ఏంటంటే ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో ప్రైవేటీకరణ అది తెలుసుకోవాల్సింది అంటే ఇచ్చేయడం ఇలా ఆలస్యం అలసత్వానికి గురి కావడం కాదు ఎవరు ఇచ్చి ఇచ్చిన యాజమాన్యం ప్రభుత్వం యొక్క సూపర్విజన్ ఉంటుంది అథారిటీ ఉంటుంది మన మీద పార్ట్నర్షిప్ ఉంటుంది వాళ్ళల్లో ఉన్నప్పుడు ఆ భయం ఉంటుంది ఉంటుందానికి అలాగే అన్ని విషయాల్లో మన ఒక ఆర్గనైజేషన్ ఒక రన్నింగ్ విషయంలో అయితే అన్నిట్లో కూడా వాళ్ళకు ఒక బాధ్యత భయం ఉంటుంది క్వాలిటీ ఉంటుంది క్వాలిటీ కూడా ఉంటుంది అడగ బాధ్యాలు నుంచి కూడా ఒక క్వాలిటీ కమిటీ ఉంటుంది అంటే వాడికేముంది ఇంకా చేసింది ఏం లేదు కానీ ఇక మళ్ళీ అధికారం రావాలను ఒక మొబలట తప్పితే వ్యర్థమైన ప్రసంగాన్ని తప్పితే ఇది ప్రసంగాలు అంటాం మనం అంతే ఇది ఏదో చేద్దామని ఒక నిబద్ధతతో ఒక సంకల్పంతో డాబర్ నుంచి తన్నుకొచ్చిన ఒక అభివృద్ధి పైన వాళ్ళ ఒక డెడికేషన్ కాదు అంతే